నమస్తే అండి, నేను rajak. Nagarjuna Yadav అత్యంత దుర్మార్గంగా నిన్న రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగిందనమాట. ఒక డెలివరీ బాయ్ అంటూ, స్విగ్గీ జొమాటో అంటూ, ఒక పక్క స్విగ్గీ జొమాటో చేసేటటువంటి ఎవరైతే ఆ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని అవమానిస్తూ, మరో చోట మరోసారి రేవంత్ రెడ్డి గారిని అవమానిస్తూ, సో తన యొక్క పైశాచిక ఆనందాన్ని పొందడం అయితే జరుగుతుందన్నమాట. నాకు అర్థం కాక అడుగుతున్నా, నిన్నగా నిన్నటికి నిన్న మన chandrababu నాయుడు గారి గురించి మాట్లాడుతూ చేసినటువంటి పని పని ఏంటంటే, అలిపిరిలో మిస్ అయ్యాడు, ఈసారి మిస్ కాడు అని చెప్పేసి. ఇక మన రేవంత్ రెడ్డి గారి గురించి స్పందిస్తూ ఎంత దారుణంగా అంటే, అతను ఒక డెలివరీ బాయ్ అంటూ స్విగ్గీ జొమాటో వాళ్ళని అవమానిస్తూ మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో ఇప్పటి వరకు వై మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి రియాక్షన్ కూడా లేదు. మరి తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులంతా ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలంతా ఏం చేస్తున్నారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటే ఆ టీవీ ఛానల్లో కూర్చోబెట్టుకొని ఆ కొమ్మినేని ఎవరైతే ఆయన ఉన్నారో ఆయన అక్కడికి కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆపకుండా ఉత్త నోటి దురుసుతో రెచ్చిపోతూ ఉంటే, దీ ఇలాంటి వ్యక్తుల్ని మీరు కనుక కంట్రోల్ చేసుకోకపోతే రేపటి రోజున అతి దుర్మార్గంగా మాట్లాడడానికైతే అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తులైతే అవుతారు. మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి సీఎం గారిని, chandrababu గారిని అడ్డగోలుగా వ్యాఖ్యానించిన నేపథ్యంలో, అతని లైఫ్ థ్రెట్స్ ఇచ్చిన నేపథ్యంలో అతని మీద ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులైతే కేసులు పెట్టడం అయితే జరిగిందనమాట. కేసులు పెట్టినారు, రేపో ఎల్లుండో తప్పనిసరిగా చూసుకుంటారు. హోమ్ మినిస్టర్ గారిని కలవబోతున్నారు. ఈ Nagarjuna Yadav ఏదైతే భాష ఉపయోగించినాడో ఒక టీవీ ఛానల్లో ఒక రా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి ఇంత అడ్డగోలుమైన భాషను ఉపయోగిస్తూ ఉంటే, సదరు టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ వీడియో బయటలో రిలీజ్ చేస్తూ ఉంటే కూడా వాటిని కూడా కట్టడి చేసుకోకుండా ఉన్న నేపథ్యంలో తప్పనిసరిగా ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాల్సిందే. నిన్నటికి నిన్న chandrababu నాయుడు గారి గురించి అడ్డగోలుగా మాట్లాడి నిన్న సాయంత్రానికి రేవంత్ రెడ్డి గారి గురించి, రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కొన్ని కామెంట్స్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ రాజీనామా చేసి లోక్సభకి పోటీ చేస్తే కనుక తప్పనిసరిగా గల్లీ గల్లీకి వచ్చి నేను షర్మిల గారి కోసం తిరుగుతా అని చెప్పినారు. దాంట్లో తప్పే ఉంది, ఆయన రాజీనామా చేస్తాడని కొన్ని రకాల ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో మేము వైసీపీ వాళ్ళు చెప్పినారు, ఎస్ ఆయన చేయడని చెప్పేసి అయిపోయింది అక్కడతో. రేవంత్ రెడ్డి గారు అన్నారు, పొలిటిక్ పాలిటిక్స్ని పాలిటిక్స్గా ఢీకొట్టాలి కానీ అలా కాకుండా వ్యక్తిగత విమర్శలు. ఇప్పుడు ఈ స్విగ్గీ జొమాటో దీని అడ్డగోలు కామెంట్ల ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలిసిందే కదా, ఏదో ఓటుకున్నట్టు కేసు అయితే ఉంది తెలంగాణకు సంబంధించి. సో ఈ కేసుని ఉటంకించడం కోసం అని చెప్పేసి ఈ వ్యక్తి మాట్లాడిన మాటలు. ఇంకొక విషయం ఏంటంటే, స్విగ్గీ జొమాటో వాళ్ళని అవమానించినాడు కదా ఈ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురించి మీకు తెలియాలంటే, వాళ్ళు పాపం పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎండల్లో అల్లాడిపోతూ బాడీ పెయిన్స్తో పనిచేస్తూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళని ఓ పక్క ఉద్యోగాలు లేక పూట గడవడం కోసం అని చెప్పేసి హాస్టల్స్లో ఉంటూ, రూమ్స్లో ఉంటూ, మరి వాళ్ళ నెలవారీ జీవితం ఇంటి జీతం ఇంటి దగ్గర నుంచి అడగలేక వాళ్ళ ఏదో విధంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వాళ్ళ బ్రతుకును వాళ్ళు వీడిస్తూ ఉంటా కూడా స్విగ్గీ జొమాటో అంటూ చాలా తేలిగ్గా తీసేసి అత్యంత హీనంగా దుర్మార్గంగా మాట్లాడినటువంటి ఈ వ్యక్తిపై మరి తెలంగాణ వాళ్ళు రెస్పాండ్ గారా, తెలంగాణ కాంగ్రెస్ అభిమానులు రెస్పాండ్ గారా, లేదంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు రెస్పాండ్ గారా అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని అంత దుర్మార్గంగా మాట్లాడితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు స్పందించట్లేదంటే దీన్ని ఏ కోణంలో చూడాలో కూడా నాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో అయితే వీడియో అయితే భయ భయంకరంగా వైరల్ అవుతుంది. chandrababu నాయుడు గారికి లైఫ్ థ్రెట్స్ ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి గురించి అడ్డ అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇంత దూరం మాట్లాడడం కారణంగానే పదకొండు సీట్లు వచ్చాయని సిగ్గు కూడా లేకుండా ఈ రోజున అత్యంత హీనంగా హేయంగా మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోకపోతే మాత్రం pawan kalyan గారి గురించి కావచ్చు, నారా లోకేష్ గారి గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా ముందు దానికి డిప్యూటీ సీఎం గారికి సీఎం గారికి అంటగట్టే ప్రయత్నం చేస్తాను. నా తెలియకడుగుతా, గ్రౌండ్ లెవెల్లో ఉండేది ఎవరు, సో నువ్వు అంటగట్టేది ఎవరికనే మాత్రం చెప్పరనమాట. ఇక్కడ నిన్న ఏదో ఒక ఇంజక్షన్ చేయడం కారణంగా అది విఘటించి కొంతమంది అయితే అస్వస్థతకు గురయ్యారట. దానికి కారణం chandrababu నాయుడు గారు, pawan kalyan గారు. వాళ్ళు అధికారంలోకి వచ్చి ఎంతకాలం అయింది, ఆ బిళ్ళలు ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసినారు, ఎవరి గవర్నమెంట్లో అవి ఆసుపత్రులకు వచ్చినాయి, అసలు దాని తయారీదారుడు ఎవరు, తయారు చేసిన వాళ్ళు ఎవరు, అది ఎందుకు విఘటించింది అనేది ముందు ఏమి చూడకుండా ఏం లేదు, ముందు chandrababu నాయుడు గారి మీద pawan kalyan గారి మీద బురద చల్లాలా, ఒక ఇదొక్క ఒక ప్రోపగాండ తప్ప ఇంతకు మించి ఏం లేదు. ఓ పక్క రేవంత్ రెడ్డి గారిని బూతులు తిడుతున్నారు, chandrababu నాయుడు గారిని బూతులు తిడుతున్నారు. అధికారంలోకి వచ్చి నెల రోజులు కాకముందే ఇలాంటి మాటల దాడి ఉంటే మీ దీన్ని కంట్రోల్ చేయకపోతే కనుక, ఇలాంటి వ్యక్తులకి నోటి శుద్ధి చేయకపోతే కనుక, దేహశుద్ధి అనట్లేదండి, నోటి శుద్ధి చేయకపోతే కనుక భవిష్యత్తులో రాజకీయాల్లోకి వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆయుధంగా ఆసరాగా చేసుకుని వచ్చిన ప్రతి ఒక్కరిని తిట్టే పనిగా, బూతులే తిట్టే పరమావధిగా పెట్టుకొని రాజకీయాలు చేసే అవకాశాలు ఉంటాయి. దీని మీద టీడీపీ కూటమి అతి త్వరగా ఎలాంటి చర్యలైనా తీసుకోవాలి, లేకపోతే వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.